బెస్ట్ హెల్త్ ప్యాకేజెస్ అప్ టు ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్ తిరుమల డయాగ్నోస్టిక్స్ సకలం వరద్రం విష్ణు సచివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాత్ సర్వ విఘ్నోపశాంతే అగజారణ పద్మార్కం గజారణ మహార్నిసం అనేక దంతం భక్తానం మేఘదంతం ఉపాస్మహే ఇప్పుడు మనం జనవరి నెల నుంచి థర్టీ ఫస్ట్ డిసెంబర్ ఆ సంవత్సరం మొత్తం టూ ఎలా ఉంటుంది అది ఆ ఫలితాలు ఎలా ఉంటాయి ప్రతి రాశి వాళ్ళకి పన్నెండు రాశుల వాళ్ళకి ఫలితాలు కొత్త సంవత్సరంలో ఎలా ఉంటుంది అంటే ఆంగ్ల నామ సంవత్సరంలో ఎలా ఉంటుంది ఇప్పుడు తెలుసుకుందాం కర్కాటక రాశి కర్కాటక రాశి వాళ్ళకి మే నెల నుంచి అంటే క్రోధి నవ సంవత్సరం ఎలా ఉంటుంది అసలు ఈ రాశిలో నక్షత్రాలు ఏముంటాయి ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి ఈ సంవత్సరం మొత్తం కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం యాక్చువల్గా మీ కర్కాటక రాశిలో పునర్వసు నాలుగవ పాదం పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంటే పునర్వసు పుష్యమి ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మీ కర్కాటక రాశిలో వస్తాయని ఖర్చు మీకు తెలుసు అవునా అసలు మీ ఆదాయం ఎంత వ్యయం ఎంత అసలు ఈ ఆదాయ వ్యయాల మీద మీద ఏమీ ఆధారపడకండి మీకు గ్రహ ప్రభావం బ్రహ్మాండంగా ఉంది ఆ గ్రహ ప్రభావం సంవత్సరం మొత్తం ఎలా ఉంటుంది అనేది ఆధారపడి ఉంటుంది ఇవన్నీ చూ సపోజ్ మీకు కర్కాటక రాశి వాళ్ళకి పద్నాలుగు ఆదాయం వ్యయం రెండు అంటే మీరు ఎంత కష్టపడతారో అంత తగ్గట్టు ఫలితాలు వస్తాయి ఖర్చులు తక్కువగా ఉంటాయి రాజపూజ్యం వారు అవమానం సో ఈ విధంగా కాంబినేషన్ మీకు చాలా బాగుంది సో మీకు ఆదాయం చూసారా పద్నాలుగు ఉంది అంటే అంటే మీరు బాగా కష్టపడుతున్నారు కష్టపడ్డ దగ్గర కష్టపడ్డందుకు ఫలితం మీకు రాబోతోంది అని అర్థమైపోతుంది కర్కాటక రాసి అండి యాక్చువల్గా మీకు కొద్దిగా మీరు భాగ్య రాజ్య లాభస్థలు తొమ్మిది పది పదకొండు హౌస్ ఒక్కసారి కొంచెం కాన్సన్ట్రేషన్గా వినండి అవే కాదండి మీకు సెకండ్ భావం థర్డ్ భావం అంటే మొత్తం అసలు సింపుల్గా మేము విన్ సింపుల్గా చెప్తే సింపుల్గా చెప్పాలంటే ఒకసారి మొత్తం మీది రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది ఈ సంవత్సరం మొత్తం అని ఒకసారి కూలంకుషంగా చెప్తాను ఒకసారి వినండి మీ కర్కాట రాశి వాళ్ళకి సెకండ్ భావంలో సెకండ్ హౌస్లో ఆడు రవితో కలిసిన బుద్ధుడు అంటే ఎప్పుడు వస్తారంటే ఆగస్టు నెలలో ఉంటారు ఆగస్ట్ పదహారు నుంచి ఉంటారు అంటే బుధాదిత్యోగమా బుధాదిత్యోగం అవుతారు రవి బుద్ధుడు కాంబినేషన్ మంచిది మీకు అంటే సంపదల విషయంలో అంటే మీకు సంపదలు అంటే మీకు ఐడియా ఉంటుంది ఆర్థికంగా ఫైనాన్షియల్గా అర్థం అవునా వా మీకు ఏమాత్రము ఇబ్బంది లేకుండా కాపాడుతారు ఫస్ట్ పాయింట్ రవి కాంబినేషన్ వల్ల ఫైనాన్స్ రంగంలో అంటే ఎడ్యుకేషన్ చెప్తాను నేను చార్ట్ అకౌంటెన్సీ సీఏ ఐసీడబ్ల్యే సీఎంఈ అంట ఐసీడబ్ల్యే కాదు వాటిల్లోను అంటే ద్వితీయ ద్వితీయ భావంలో రవి ఉంటే ఎడ్యుకేషన్ ఇస్తారు అంతేకాకుండా రవి బుద్ధులు అంటే కుటుంబంలో మీకు మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి సంగీతం పట్ల ఇంట్రెస్ట్ ఉంటుంది మీకు ఒర్తుభావం అంతే దీవభావం అంతే సంగీతం అంటే మీరు బాగా పాడుతూ ఉంటారు అనుకోండి మంచి ప్రజ ప్రఖ్యాతలు రావడము అంటే మీకు ఆపర్చునిటీస్ వాడంతా వెతుక్కుంటూ రావడము పైగా మీకు బుద్ధుడు కూడా ఉన్నాడు కదా అంటే బుద్ధికారకుడు ఎక్కువగా మాట్లాడడం మాట్లాడే శక్తి అంటే యాంకరింగ్ ఉన్న వాళ్ళకి ధనము వెతుక్కుంటూ వచ్చి తీరుతుంది ఆపర్చునిటీస్ వెతుక్కుంటూ వస్తాయి అంటే మీకు గుర్తింపు గౌరవము ధనము ఈ మూడు కూడా మీకు ఉంటాయి మొక్కవర్చస్ ఈ సంవత్సరం మొత్తం కూడా తలతలు ఆడిపోతుంటారు శని ప్రభావం పక్కకు పెట్టండి ఆ శని వాటి గురించి మనం పూజలు చేసుకుంటాం అక్కడికి అక్కడికి వెళ్ళి చెప్పుకుందాం సో ఈ ముఖవర్చస్ పెరగడము కంటిన్యూస్గా మాట్లాడడము లేకపోతే ఒక్కోసారి ఒకప్పుడు మీకు మాట్లాడుతున్నప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా సరే రవి బుద్ధులు కాంబినేషన్ ఖచ్చితంగా కాపాడతారు సో ఇటువంటివన్నీ అద్భుతంగా ఉన్నాయండి మీకు థర్డ్ భావండు రవితో కలిసిన బుద్ధుడితో కలిసినటువంటి కేతు అక్కడ ఏమవుతుందంటే ట్వెల్త్ హౌస్ లాడ్ థర్డ్ హౌస్ లాడ్ పాపి రవితో కలిసి ఉన్నాడు కాబట్టి మంచి చేస్తాడు సో బుధుడు ఎగ్జాల్టేషన్లో ఉంటాడు ఎప్పుడు ఉంటాడు పదిహేడు సెప్టెంబర్ నుంచి పది అంటే డేట్ వద్దంటే సెప్టెంబర్ అండ్ అక్టోబర్ అని చెప్పుకుందాం కన్ఫ్యూషన్ లేకుండా ఉంటుంది సో రవితో కలిసి అంటే కలిసిన కలిసి కేతు రవి బుధులు కాంబినేషన్ బ్రహ్మాండం సో ఈ వీళ్ళు ఇచ్చే ఫలితాలు కూడా అంటే ఈ వీళ్ళు ఇచ్చే ఫలితాలు అంటే రవి బుధులు ఇచ్చే ఫలితాలు కేతువు మంచి ఫలితాలు ఇచ్చేస్తాడు అంటే శుభ ఫలితాలు ఇస్తాడు పైగా థర్డ్ పవన్కి గురు దృష్టి ఉంది అసలు ఏ ఫలితాలు ఇస్తాడండి అంటే వాహన యోగాన్ని ఇస్తాడు ఖచ్చితంగా ఉంటుంది మీ తోపుట్టువులని అద్భుతంగా వచ్చే ఉండేటి చేస్తూ ఉంటాడు ప్రింటింగ్ అండ్ స్టేషనరీనే సపోజ్ పత్రికా రంగంలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది వాహనాలు కొనుగోలు చేస్తారు ధైర్యం శౌర్యం అద్భుతంగా ఉంటుంది శుభవార్తలు వింటారండి మీరు అంటే మీకు ఉద్యోగాలు రావడము లేకపోతే మీరు ప్రమోషన్స్ రావడము మీ బంధుమిత్రులను కలవడము ఫారిన్ కంట్రీస్ వెళ్ళడము మొత్తానికైతే మీకు సెప్టెంబర్ అక్టోబర్ నెలలో మాత్రం శుభవార్తలు బ్రహ్మాండంగా వింటారు మీ వే ఆఫ్ లివింగ్ స్టైల్ అంటే ఒక విధంగా బాగుంటుంది మర్చిపోరు మీకు ఒకటి చెప్పాలండి మీకు చిన్నప్పటి నుంచి ఒక వస్త్ర ప్రీతి అంటే మంచి మంచి బట్టలు వేసుకోవాలి అని గొప్ప టాలెంటెడ్ పర్సన్ మీరు మంచి మంచి బట్టలు వేస్తారు అలా కీర్తి ప్రతి వాళ్ళు మిమ్మల్ని పొగడాలి బాగుండాలి మంచి పొజిషన్లో ఉండాలి తత్వం మీకు ఉంటుంది పైగా మీ కర్కాట రాసి వాళ్ళు చిన్నప్పుడు మంచం నుంచో పై నుంచో ఎత్తు ప్లేస్ నుంచి కింద పడిపోయారు మీకు దెబ్బలు తిగలేదు పక్క పెడితే ఫోర్త్ హౌస్ అలా ఆడు మంచివాడు కాదు కదా సుక్కుడు కర్కాటక రాశి వాళ్ళకి శుక్రుడు భాగ్యస్థానంలో ఉన్నాడు వచ్చే స్థితిలో ఏప్రిల్లో ఉంటాడు ఫస్ట్ ఏప్రిల్ నుంచి ట్వంటీ ఫోర్త్ ఏప్రిల్ వరకు ఉంటాడు ఫోర్త్ హౌస్లో ఆడు రవి గురుల దృష్టి కూడా ఉంది ఏమవుతుందంటే మదర్ గారికి ఆరోగ్య పరిస్థితి అద్భుతంగా ఉంటుందండి అది పక్కన పెడితే చదువు చాలా బాగా వస్తుంది అంటే బాగా రావడం అంటే కంఫర్టబుల్నెస్ అండి ఎప్పుడు కష్టపడుతూ ఉంటారు కష్టపడ్డందుకు ఫలితం ఎక్కువ ఉంటుంది అలాగే కంఫర్టబుల్నెస్ హాయిగా ఉంటాడు అలాగే వాహన యోగము గృహయోగము పైగా వ్యవసాయదారులు ఉంటారు కదా వాళ్ళకి పంటలు బాగా రావడం ఖచ్చితంగా ఉంటుంది ఒక విషయంలో చెప్పాలంటే ఒక మొక్కలు చెప్పాలంటే మే నుంచి కూడా మీకు అంటే మే అంటే మే నుంచి మేము చెప్పుకుందాము అసలు ఈ ఫోర్త్ భావం నుంచి అద్భుతంగా ఉండడం వలన మీకు పంటల్లో అద్భుతంగా రావడం సంవత్సరం మొత్తం కూడా పంటల విషయంలో బాగుంటుంది ముఖ్యంగా వాహనాలు గృహ సౌఖ్యము ఎక్కువ ఉండడానికి అవకాశాలు ఎక్కువ ముఖ్యంగానండి సంగీతం పట్ల అద్భుతంగా అద్భుతమైనటువంటి ప్రతిభ కనపరుస్తారు సంగీతం ఎందుకు చెప్తాను ఫోర్త్ భావం స్వర్ణాభరణాలు సంగీతము ఫోర్త్ భావాల్లో చూసి ఫోర్త్ భావం నుంచి దశమ స్థానం కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఫోర్త్ భావం బాగుంటేనే అన్ని కలిసి వస్తాయి ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం ఉద్యోగంలో ఉండడం ఉద్యోగం టెన్త్ భావం చూస్తాం కదా ఫోర్త్ భావాధిపతి కూడా వచ్చే స్థితిలో ఉంటాడు అది గుర్తుపెట్టుకోవాలి పక్కా పెడితే పంచమ స్థానం ఐదో నెల నుంచి అంటే మే నుంచి గ్రోదిన సంవత్సరంలో పంచమ స్థానానికి గురుదృష్టి ఉంది ఇంతకుముందు శరీర దృష్టి ఒకటే ఒక ఉండడం వల్ల టెన్షన్స్ పడిపోవడము పిల్లలు డెవలప్మెంట్ కాలేపడము పిల్లల విషయంలో మీరు శ్రద్ధ తీసుకురాపడము చిన్న చిన్న ఇబ్బందులు కలగడము జరిగాయి అలా ఉండదు గా గురు దృష్టి ఉంది అంటే మీరు రాసిందే మీరు రాసేది మీకు మంచి యోకార్కుడు కదా గురుడు నైన్త్ హౌస్లో లాడు నైన్త్ హౌస్లో లాభంలో ఉన్నాడు రే వా సరే అది ఉండడం వల్ల పంచమ స్థానంగా చూడడం వల్ల పుత్రవృద్ధి బుద్ధి అంటే బుద్ధి బలం పెరగడం జ్ఞాన సంపద పెరగడం తర్వాత జనాకర్షణ స్పోర్ట్స్ రంగంలో బ్రహ్మాండంగా రావడం రాణించడం ఎంత అద్భుతం అండి సాహిత్య రంగం బ్రహ్మాండంగా ఉంటుంది కళారంగ కళారంగంలో మీరు ఏది ఏ ఫీల్డ్లో ఉన్నా సరే సంగీతం కానీ సాహిత్యం కానీ నృత్యం కానీ డబ్బింగ్ కానీ ఉన్నా లేకపోతే సినిమాలో టెలివిజన్ రంగా పంచభావం చూస్తాం కదా పంచభావం కుజుడు ఎగ్జాల్టేషన్ ఉన్నాడు కదా మీరు అత్యుత్తరాజయ గారు ఎవరు కుజుడు పంచమభావాధిపతి బ్రహ్మాండంగా ఉన్నాడు సూపర్గా ఉన్నాడు వచ్చే స్థితిలో ఫిబ్రవరి మార్చిలో ఉంటాడు కాబట్టి మీకు ఈ సంవత్సరం మొత్తం కూడా పిల్లల విషయంలోనూ మీకు ఆర్థికంగా డెవలప్ అవడంలోను కింద జన్మలో చేసిన పుణ్యఫలంలోనూ చాలా బాగుంటుంది అంతేనా టాకల్ షేర్స్ ఉన్నాయి కదండి వాళ్ళ స్పెక్యులేషన్ వాళ్ళకి బ్రహ్మాండంగా సంవత్సరం మొత్తం ఆదాయం బాగుంటుందండి ఎందుకయ్యా గురు దృష్టి కూడా ఇంతమంది లాసులు వచ్చేవి మీరు జాగ్రత్తగా చూసుకుంటే లాంగ్ లో కూడా మీ స్టాక్లో కానీ షేర్స్లో కానీ పెట్టుబడి పెడితే విజయం సజ్జం విజయం బ్రహ్మాండం ఉంటుంది పూర్తి భావం భావం పంచమభావానండి కుజుడు చూడడం వలన గురుడు చూడడం వలన పొలిటికల్ రంగంలో వలన వాళ్ళకి మంత్రి పదవులు వస్తాయండి అంటే వాళ్ళకి ఏంటంటే వాళ్ళ వాళ్ళ జాతకాల రీత్యా చూసుకోవాలి అలాగే శుభకార్యాలు ధర్మకార్యాలు బ్రహ్మాండంగా చేస్తారు సప్తమాధిపతి అయినటువంటి మీ గురుడు తప్పసారి ఆరోభాధిపతి అయిన గురుడు లాభంలో ఉన్నాడు అంటే మేనమామలకి చాలా బాగుంటుంది ముఖ్యంగా సంపూర్ణ సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంగా మీరు ఉంటారని లేదు ఇక్కడ మీ అచ్చ రాజా కుజుడు ఫిబ్రవరి నెలలో మీకు ఫిబ్రవరి మార్చి నెలలో కుజుడుతో కుజుడు ఎగ్జాల్టేషన్లో ఉంటాడు ఎగ్జాల్టేషన్లో ఉండడం వలన మీ ఇంట్లో శుభకార్యాలు జరగడము తర్వాత భార్యాభర్త విషయంలో అనురాగంగా ఉండడము ఇవన్నీ ఉండడం ఖచ్చితంగా జరుగుతుంది అందులో డౌటే లేదు పైగా కుజుడు ప్రభావం వలన మొత్తం బాగుంటే మీకు విహారయాత్రలు కానీ మీకు చేస్తున్న బిజినెస్లో కానీ ఆభరణాలు కొనుక్కోవడంలో కానీ సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది ఇంకా అష్టమస్థానం ఈ ఎప్పుడైతే మార్చి నెల పదహైదు తర్వాత శనితో కలిసిన కుజుడు ఉంటాడు అంటే ఆగస్ట్ ఒక నెల అంటే ఒక నెల ఫార్టీ ఫైవ్ డేస్ అది ఉంటుంది శనితో కలిసిన కుజుడు అష్టమస్థానంలో తప్పు ఆ మే నెల అంటే ఏ మార్చి ఏప్రిల్ నెల వరకు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి మీరు యాక్సిడెంట్స్ అవుతాయి కొంతమందికి యాక్సిడెంట్ అంటే కొంతమందికి యాక్సిడెంట్స్ అవ్వడం రోడ్ యాక్సిడెంట్స్ అవుతాయి కుజు శైలి కాంబినేషన్ కదా డబ్బాలు తగ్గడము లేకపోతే ఎముకలు విరగడము అందరికీ కాదండి మీ మీ జాతకాలలో స్ట్రాంగ్ దశలు జరుగుతూ ఉంటాయి కదా అందరికీ కాదు కొంతమందికి ఆరో దశ సిక్స్త్ హౌస్ లార్డ్షిప్ ఎయిత్ హౌస్ లార్డ్షిప్ పన్నెండో అంటే పన్నెండు ఇంటి లార్డ్షిప్ అంటే లాడ్షిప్ అంటే ఏం లేదండి ఆ దశలు మీకు జరుగుతుంటే వాళ్ళు ఆ దశలు జరుగుతున్నప్పుడు వాళ్ళు ఇచ్చే ఫలితాలు ఉంటాయి అంతే సో ఈ కొజిషన్ కాంబినేషన్ వల్ల ఒక నెల పాటు ఒక నెల నలభై ఐదు రోజులు ఉంది మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి పైగా జూన్ నెల నుంచి నవంబర్ నెల వరకు శుక్రుడు వక్రంలోకి వచ్చేస్తున్నాడు వక్రంలోకి వచ్చాడంటే మరింత పాపైపోతాడు సప్తమాధిపతి అష్టమాధిపతి అవుతాడు కాబట్టి ఏమవుతుంది మీ భార్యాభర్త విషయంలోనూ మీ ఆరోగ్యం విషయంలోనూ చాలా శ్రద్ధ తీసుకోవాల్సిందే తర్వాత కుజుడుతో కలిసి సరే తర్వాత అంటే మేము ఈ కుజుశా కాంబినేషన్ వల్ల యాక్సిడెంట్స్ అవ్వడము అంటే అనారోగ్య సమస్యలు రావడము భార్య విషయంలో ఎడబాటు రావడము వాళ్ళ వాళ్ళ ఉద్యోగాల రీత్యా పరిస్థితుల రీత్యా దూరం అవ్వడము మేమీ జాతకాల ఆధారపడి అందరికీ ఉండదు కాబట్టి ఈ ప్రభావం తప్పాలంటే ఏం చేయాలో తెలుసు అంటే కుజుడికి జపాలు కానీ కుజుడికి పూజలు కానీ కుజుడు అంటే స్వామి సుబ్బణి స్వామికి కళ్యాణం చేయించడం కానీ మీ ఇంట్లో మీరు ఎక్కడ మీరు ఊళ్ళో చేయించిన అద్భుతమైన ఫలితాలు వస్తాయి శ్రీశైలంలో సుబ్రహ్మణిక మోరు ఉన్నారు కదా అక్కడ సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి అక్కడ మీకు ఈ పూజలు చేయించుకున్న ఫలితాలు ఉంటాయి శనిశ్వరుడికి ఫలితాలు రావాలంటే ఆంజనేయ స్వామికి హోమం చేయించాలి మన ఇంట్లో చాలామంది చేస్తారు కదా ఆంజనేయ హోమం చేస్తుంటారు చాలామంది అమావాస్య పూట పౌర్ణమి పూట చేస్తుంటారు హోమాలు చేయించుకున్న ఆంజనేయ స్వామి పూజలు చేయించుకున్న వెంకటేశ్వరి దగ్గర దీపారాధన చేసుకున్న శని కుజుల వలన వచ్చే దోషాలు పరిహారం అవుతాయి చిన్న ప్రాబ్లమే మీకు భాగ్య రాజ్య లాభస్థాలు ఎంత బాగున్నాయండి మీకు అంటే తొమ్మిదో భావం మీకు శుక్రుడు మంచివాడు కాదు కదా తొమ్మిదో భావంలో ఎవరు ఉన్నాడు శుక్కుడు ఉన్నాడు శుక్కుడు తగ్గొచ్చిన రాహు ఉన్నాడు అసలు ఈ రాహు వీళ్ళిద్దరు వలన కాంబినేషన్ వలన ఏం జరుగుతుంది యాక్చువల్గా శుక్రుడు పాపత్వంలో ఉండే పాప అంటే శుక్రుడు ఎందుకు ఉన్నాడు అంటే అక్కడ ఏప్రిల్ ఫస్ట్ ఏప్రిల్ నుంచి ట్వంటీ ఫోర్త్ ఏప్రిల్ వరకు ఎగ్జాల్టేషన్ ఉంటాడు శుక్రుడు అంటే ఫోర్త్ హౌస్లో వాడు నాలుగో ఇంటి వాడు పదకొండు ఇంటి వాడు ఎగ్జాల్టేషన్లో ఉండే మంచి ఉన్నాడు మంచివాడు కాదు కానీ రాహుతో కలిసి ఉండడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి ఖచ్చితంగా శుభ ఫలితాలు ఇస్తారు జయప్రెల్లలో ఏమి ఇస్తారంటే మీకు మీ చే మీకు అనుకున్న పనులు అనుకున్నట్టు నెరవేరడము మృదు స్వభావం ఉండడము తర్వాత పెళ్ళిళ్ళు వాటంతా అవే వెతుక్కుంటూ రావడము తర్వాత మీకు ఒక జనాకర్షణ పెరగడము అదృష్టం పెరగడము ధనం విషయంలో ఆటోమేటిక్గా మీకు రావడము జరుగుతుంది ఈ కాంబినేషన్ వల్ల ఆత్మీయత అనురాగము అత్యున్నతంగా ఉంటుంది అలాగే విశేష పలుకుబడి కలిగి ఉంటారు అబ్బాయి అయితే అమ్మాయికి అమ్మాయి అయితే అబ్బాయికి అంటే వీళ్ళు పరస్పరంగా ఇద్దరు కూడా బాగా వీళ్ళిద్దరూ అంటే అబ్బాయిలు అమ్మాయిలు అట్రాక్షన్ మీకు పెరగడానికి అవకాశము రాహువుల వలన ఉంటుంది ఈ విధంగా వీళ్ళు కొంతమంది మ్యారేజ్ లవ్ మ్యారేజ్ చేసుకోవచ్చు వివాహ శుభకార్యాలు వాటంతట అవి మీకు వెతుక్కుంటూ వస్తాయి మీరు మృదు స్వభావం కలవారు అలాగే అదృష్టంలో ధనం విషయంలో అదృష్టం మీకు తోడవుతుంది ఏదేమైనా సరే అంటే భాగ్యస్థానంలో శుక్ర రాహుల్ కాంబినేషన్ చాలా మంచిది శుక్రుడు చెడు అంటే శుక్రుడు ఎగ్జాల్టేషన్ ఉన్నాడు ఆయన మీకు పాపి అయినా అంటే ఆవిడ శుక్రగ్రహం పాపి అయినప్పటికీ రాహుతో కలిసి శుక్రుడు శుభ ఫలితాలే ఇస్తాడు రాహువే విశేషించి యోగిస్తాడు ఒకసారి ఆడవాళ్ళు కూడా రాహు సుగేతువులకి ఎక్కడ ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తే ఒకసారి మేము షూట్ చేద్దామండి అది ఒకసారి చేద్దాం అది మీకు వస్తుంది చూద్దరు కానీ ఈ విధంగా ఉంటుంది సరే అసలు శుక్రరావులు నైత్తు బావన్ ఇంకా ఏమి ఇస్తారండి ఫారిన్ కంట్రీస్ యోగాన్ని ఇస్తారు తెలుసా అండి శుక్కుడు భాగ్యంలో ఉన్నాడంటే ఫారిన్ ఫారిన్ యోగా ఇవ్వడము ఎడ్యుకేషన్ రీత్యా ఫారిన్ వెళ్ళడము అలాగే మీరు చేస్తుంటే వ్యాపారాలు రీత్యా పరిసర పనులు రీత్యా విదేశాలు వెళ్ళడం ఖాయం శుక్కుడు ఏం చేస్తాడంటే ముఖ్యంగా శుక్కుడు ఏం చేస్తాడంటే కళారాంగంలో ఉండడం ఉండవాడు ఉండడం కళత్ర కారకుడు కూడా ఆయనే కలత్రకారు కూడా కళా రంగకారు కూడా ఆయన కాబట్టి సినిమా రంగంలో టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి అంటే కొంతమందికి ఏమంటారంటే డైరెక్టర్స్ యాక్టర్స్ ప్రొడ్యూసర్స్ ఉంటారు వాళ్ళకి ఇంకా చెప్పాలంటే సంగీతం సాహిత్యం ఉంటాం కదా నృత్యం వాళ్ళకి డబ్బింగ్ వాళ్ళందరూ కూడా అండి విశేషంగా అద్భుతమైన ఫలితాలు కలిగి తీరతాయి మీరు బిజినెస్ గురించి మాట్లాడుకుందాం బిజినెస్లో రియల్ ఎస్టేట్ రంగం కానీ సాఫ్ట్వేర్ రంగం కానీ శుక్ర కారకత్వాలు ఉండే గోల్డ్ బట్టలు ఫుడ్ బిజినెస్ ఇట్లా రకరకాలుగా మీరు ఏ బిజినెస్లో ఉన్నా సరే కర్కాళిక రాసి వాళ్ళకి సక్సెస్ రేటు ఉంటుంది ధనయోగం ఉంటుంది ఏప్రిల్ నెలలో బాగా విశేష సంపదలు పెరుగుతాయి శుక్రుడు వచ్చేసరిదిలో ఉన్నాడు కారణమే వచ్చేసరి ఎగ్జాల్టేషన్లో పరమోచులో కూడా ఉంటాడు ట్వంటీ డిగ్రీస్ దగ్గర కూడా ఉంటాడు ట్వంటీ ఎయిట్ డిగ్రీస్ ట్వంటీ సెవెన్ డిగ్రీస్ ట్వంటీ సెవెన్ డిగ్రీ ట్వంటీ సెవెన్ డిగ్రీస్ దగ్గర పరమోచులో ఉంటాడు చుక్కడు చేకర్రావుల కాంబినేషను మీకు చాలా మంది చెప్పుకుంటూ చాలా ఉంటుందండి భాగ్యస్థానం గురించి ఫారెన్ అని పుణ్యక్షేత్రాలు చెప్పాలండి మీకు పుణ్యక్షేత్ర దర్శనాలు కాశీ వంటి క్షేత్రాలు గంగానది స్నానాలు హరిద్వారని అటువంటి వెళ్ళడం ముఖ్యంగా పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవడము గురువుగారిని కలవడము అలాగే పీఠాధిపతి కలవడము నాన్నగారికి ఆస్తుపాస్తులు నిలబెట్టడము ముఖ్యంగా వాహన యోగాలు కలుగుతాయి చదువు విషయంలోను వాహనాల విషయంలోనూ అద్భుతమైన ప్రగతి కనపరుస్తారు మీకు దశమ స్థానం గురించి చెప్పాలండి ఎంత అదృష్టం తెలుసు అండి దశమస్థానంలో గురుడు ఉన్నాడు రాజా కార్కుడు నైన్త్ హౌస్ లాడ్ నైన్త్ హౌస్ లాడ్ టెన్త్ హౌస్లో ఉంటే గొప్ప అదృష్టము పేరు ప్రఖ్యాతులు ఉంటాయండంలో రూల్ ఖచ్చితంగా అంతే రూల్ అంటే ఏంటంటే రూల్ ఎందుకంటే అంటే నా రూల్ కాదు శాస్త్రంలో ఏం చెప్పారో అదే అనమాట జనరల్గా అవన్నీ కంటిన్యూస్గా చదవడం వల్ల గుర్తుంటుంది అనుకోండి అది వేరే విషయం సరే సెకండ్ హౌస్ లాడ్ రవి ఉన్నాడు కదా రవి అంటే ద్వి ద్వితీయపతి కదండి సెకండ్ హౌస్ లాడ్ ఏంటి ధనం కుటుంబం అన్నీ ఆయన ఏప్రిల్ పదమూడు నుంచి మే పద్నాలుగు వరకు ఒక నెల పాటు ఎగ్జాల్టేషన్లో ఉంటాడు మూడు డిగ్రీస్ దగ్గర పరమోత్సవంలో ఉంటాడు గురుడితో కలిసి ఉన్నాడు రవి గురుల కాంబినేషను మీ కర్కాటక రాసే వాళ్ళకి చాలా మంచిది అంటే దశమస్థానంలో ఉన్నారంటే పొలిటికల్ రంగం ఇందా కూడా చెప్పాలండి భాగ్యస్థానంలో సుక్కుడు కారకుడు అవుతాడు పొలిటికల్ రంగంలో రాహు ఉన్నాడు కదా స్థానాలు గంగా స్నానాలు చేయించిన ఎలాగో ఈ సుక్కుడు కూడా అంతే అలాగే రవి గురుల కాంబినేషను పొలిటికల్ రంగంలో విశేష ప్రతిభ సక్సెస్ ఉంటుంది శరీర దృష్టి కూడా ఉంది కదండి అంటే మే నెల లోపల అంటే ఏప్రిల్ ఎండింగ్ లోపల మీకు పొలిటికల్ రంగంలో ఉంటారు పదవులు వస్తాయన్న సందేహం లేదు కరెక్ట్ రాసి వాళ్ళకి ఇదేనా అదే కాదు మీరు చేస్తున్న ఉద్యోగాలు గవర్నమెంట్ జాబ్లు డెఫినెట్గా వస్తాయి ఎందుకంటే రవి గురులు కాంబినేషన్ దశమంలో రవి దిగ్బలుడు కదండి ఉచ్చ స్థితిలో ఉన్నాడు కదా ఇంకా ఇంకా చెప్పండి ఏదో ఉంటుంది అంత పవర్ ఉంటుంది అనమాట రవికి సో డిక్టేటర్షిప్ అంటారు సరే అంత పవర్లో ఉంటారు అనమాట ఆయన సో గురు రవి గురుల కాంబినేషన్ వల్ల హై ప్రొఫెషన్ ప్రొఫైల్లో ఉన్న వాళ్ళకి ఉండడానికి అవకాశం ఉంటుంది ఎంత మీరు సివిల్ సర్వీసెస్ రాస్తున్నారు సో రిజల్ట్స్ కూడా వస్తాయి ఇంటర్వ్యూస్లో వెళ్తూ ఉంటారు వాళ్ళకి ఏంటంటే రవిగూర్లు కాంబినేషన్ ఏప్రిల్ మేలో మీరు ఇంటర్వ్యూస్కి వెళ్తారు సెలెక్ట్ అవుతారు డెఫినెట్గా సెలెక్ట్ అయిపోతారు మీ మీ ప్రకారం చూసుకోండి అంతేకాకుండా గ్రూప్స్ కూడా రాస్తున్నారు అంటే మీరు ఏ ఎగ్జామ్స్ రాసినా ఆడవాళ్ళకి చెప్తున్నారు ఏది మగవాళ్ళకే కాదు ఆడవాళ్ళకి కూడా మీకేనండి ఎవరికైనా సరే మీరు చేస్తున్నారండి కష్టపడి చదువుతున్నారు ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు విజువల్ సాధిస్తారు బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి కాస్టింగ్ అండ్ ప్రొఫెషనల్ లో ఉన్న వాళ్ళకి అంటే చార్డ్ అకౌంటెంట్స్ వాళ్ళు కూడా వాళ్ళకి డాక్టర్స్ డాక్టర్స్ ఎందుకు చెప్పాలంటే సార్ చెప్పాలంటే రవిగురులు వాళ్ళు ఆపరేషన్స్ అవి చేస్తుంటారు సార్ ఆ శని దృష్టి కూడా ఉంది కదా వాళ్ళకి ఈ శని దృష్టి రవి ఉండడం వల్ల పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళకి ఇలాగ ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే వాళ్ళకి అద్భుతమైన ప్రతిభ కనబరుస్తారు ప్రమోషన్స్ వస్తాయి ఉద్యోగాలు వచ్చి తీరుతాయి ముఖ్యంగా బ్యాంకింగ్ ఈ తెలుగు ఏమంటారంటే ఎడ్యుకేషన్ రంగాలు ఈ ఫైనాన్స్ రంగాలు ఇవన్నీ కూడా ఈ రంగాలు అన్నీ మంచి కంప్యూటర్స్ సాఫ్ట్వేర్ వాటిలో కూడా మంచి ప్రతిభ కనబరుస్తారు పర్ఫెక్ట్గా ఉద్యోగాలు వస్తాయి ఏంటండి మీ జాతక కర్కాట రాశి వాళ్ళు చని ప్రభావం తప్ప అన్నీ బాగున్నాయి అందుకని ఆరోగ్యంగా ఉండాలి మీరు మీరు ఉంటారు నాకు తెలుసు సరే మనకి ఈ గురుడు చూడండి ఈ క్రోదామ సంవత్సరంలో గురుడు కూడా మే నెల నుంచి ఫస్ట్ మే నుంచి లాభంలోకి వస్తున్నాడు దశమంలో ఉన్నాడు యోగించేశాడు లాభంలోకి వస్తాడు నైన్త్ హౌస్ లాభం అంటే మీరు చేస్తున్న వ్యాపార అభివృద్ధి డెఫినెట్గా లాభాలు వస్తాయి మే నుంచి అధికమైన లాభాలు వస్తాయి డిసెంబరు నెక్స్ట్ ఇయర్ వరకు కూడా గురుడు మీకు లాభాలు ఉంటాడు కదండి పదకొండో భావంలో ఉన్న గురుడు యోగకారుకుడే మీ అన్నయ్య ఉంటాడు కదా కర్కడ రాశి వాళ్ళకి అన్నయ్యలు మీకంటే పెద్దవాళ్ళు వాళ్ళకి బాగుంటుంది యోగప్రదంగా ఉంటుంది అలాగే కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ మనీ తరగని సంపదలు అంటే మీ మీ జాతకాల ప్రకారం ఆధారపడి ఉంటుంది అంతే అందరికీ కాదు వాళ్ళకి ఉంటుంది సన్మానాలు జరుగుతాయి సేవకాజనం ఉంటారు అలాగే భార్యాభర్తల విషయంలో అనురాగం పెరుగుతుంది దైవ సంబంధమైన ఖర్చులు పెరుగు ఉంటాయి ఎంత బాగుందండి అది అద్భుతమైన ఉంది కదా పదకొండో భావం గురుడు మీ వ్యాపారాభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది భాగ్య రాజ్య లాభస్థానాలు పర్ఫెక్ట్గా ఎంత బాగున్నాయండి మీకు కర్కాటక రాశి వాడికి అదృష్టం తోడైపోయింది అంతే గురుడే కదా మీకు అదృష్టం ఎవరు ఎంత హౌస్లో గురుడే అంత గురుడు ఎక్కడుంటే ఏ భావం ఆ భావాన్ని వృద్ధి చేసేస్తాడు అంతే సందేహం లేదు అంటే ఆయన పదకొండో అదే జన మే నుంచి ఆయన మీకు పదకొండవ భావంలోకి వస్తాడు సార్ ఈ విధంగా ఇంకా చెప్పు చాలా టైం పడుతుంది సో ఏదేమైనా మీ కర్కాటక రాశి వాళ్ళకి అద్భుతం అద్భుతంగా ఉంది ముఖ్యంగా సుబ్రహ్మణ్యుడు ఆరాధన సూర్య ఆరాధన శివాభిషేకాలు ఇవి చేసుకుంటూ ఆంజనేయ స్వామి దగ్గర వెంకటేశ్వమి దగ్గర అఖండ దీపారాధన చేయడము అలాగే హోమాలు చేసుకోవడం వలన అసలు మేము పట్టుకోవడం ఎవరు సాధ్యం కాదు అంటారు అంత బ్రహ్మాండంగా మీరు తయారవుతారు సో మీరు మీ కుటుంబ కుటుంబ సభ్యులు కూడా ముఖ్యంగా మీకు ఆయుర ఆరోగ్యంగా ఉండాలని మీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అద్భుతంగా మీరు వాళ్ళకి హెల్ప్ చేయాలని ముఖ్యంగా మీరు అద్భుతమైన ప్రగతితో సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను